హాయ్ అండి, ఇవాళ మనం నీర్ చట్నీ చేస్తున్నాం హోటల్ స్టైల్లో. దానికోసం 100 గ్రాములు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకుందాం. పల్లీలు మాడిపోతే చట్నీ టేస్ట్ అంతా పోతుందండి. అందుకు కాబట్టి మీరు పల్లీలు దగ్గరుండి కలుపుకుంటూ వేపుకోవాలి. చూసారు కదండి, మన పల్లీలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారిన తర్వాత శుభ్రంగా పొట్టు తీసేసి చట్నీకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మన పల్లీలు చల్లారేలోపు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, మన ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అరించ్ అల్లం ముక్క, అలాగే కొద్దిగా చింతపండు అండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం పచ్చి వాసన పోయేంత వరకు. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, పల్లీలు ఇలా పొట్టు తీసుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకుందాం. 100 గ్రాములు పల్లీలు తీసుకున్నాం కదండి, ఒక 3 స్పూన్లు పుటానీ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నానండి. ఇందులో కొద్దిగా వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది ఏం లేదు వేసుకునేటప్పుడు, ఎందుకంటే అది నీరు చట్నీ కాబట్టి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలా మెదిగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఈ నీరు చట్నీకి ఆ కొత్తిమీర అనేది ఇంపార్టెంట్ అండి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుందాం, గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇంకొకసారి గ్రైండ్ చేద్దాం. చూసారు కదండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ పడతాయి, కలుపుకుందాం. మనం ముందే వేసేసుకుంటే మరీ లూజ్ అయిపోద్ది, అందుకని నేను మిక్సీ వేసినాక అప్పుడు వేసాను. ఇప్పుడు సరిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మన పోపు కోసం మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇది కర్ణాటక వాళ్ళు చేస్తారు ఈ నీరు చట్నీ అనేది, మంది కాదండి ఈ రెసిపీ, వాళ్ళదనమాట. వాళ్ళు కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువే వేస్తారు దానిలో. మళ్ళీ మీరు ఆయిల్ కొంచెం ఎక్కువైంది తక్కువైంది అట్లా ఏం అనుకోమాకండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చిపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, ఒక 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీకి మెయిన్ ఇంగువ ఉండాలండి. వాళ్ళు ఇంగువ కంపల్సరీ వేస్తారు. మనకి పోపు అంతా చక్కగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి చట్నీలో వేసుకుందాం. చూసారు కదండి, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇంకా కొంచెం లూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇంతే ఉంచేసాను, సరిపోతుంది ఇది. ఎందుకంటే వాళ్ళంతా లూజ్గా మనం తినలేం కదండి, మనకు అలవాట్లేదు కదా అంత నీరు నీరుగా. ఇదేనండి మన కర్ణాటక స్టైల్లో నీరు చట్నీ. కర్ణాటక స్టైల్లో కూడా ఇది మంగళూరులో బాగా చేస్తారండి. ఇది ఎక్కువగా హోటల్స్లో బాగా చేస్తారు. చిన్న చిన్న టిఫిన్ పాయింట్స్ కాదండి, పెద్ద హోటల్స్లో చేస్తారు ఈ చట్నీ అయితే.
మీరు అడగొచ్చు, అక్క నువ్వు చట్నీలో చింతపండు వేయొద్దన్నావు, చిన్నుల్లిపాయలు వేయొద్దని చెప్పేసి చెప్పావు అని చెప్పేసి. ఇది మనది కాదండి. వాళ్ళు ఎందుకు వేస్తారంటే నేను దానికి రీజన్ కూడా చెప్తాను. వాళ్ళు మ్యాక్సిమం తినేవన్నీ కూడా రైస్తో తయారైనవే వేస్తారండి. వాళ్ళు ఇడ్లీ కూడా రైస్నే ఉపయోగిస్తారు, దోశకు కూడా మినపగుళ్ళు అనేవి చాలా తక్కువగా వాడతారు. అందుకు కాబట్టి వాళ్ళు ఏ టిఫిన్ ఐటమ్ అయినా చేయనియండి, వాళ్ళు ఉప్మా రవ్వ, ఇంకోటి రైస్, అటుకులు, ఇట్లా ఏదైనా రైస్తో తయారైన వాటిని ఎక్కువగా వాడతారు వాళ్ళు టిఫిన్కి. అందుకు కాబట్టి అవి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇవన్నీ మిక్స్ చేసి చట్నీ చేసుకుంటారు. మనకేంటంటే మనం చక్కగా మినపగుళ్ళు, ఏంటి ఇడ్లీ రవ్వ అట్లా మనం వేసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు రుచి వచ్చిద్ది. ఇవి వేస్తే ఆ రుచిని డామినేట్ చేస్తాయి. అందుకు కాబట్టి మన సైడ్ అనేది వేయమండి. ఇట్లా ఏదన్నా వీడియో చూసో లేకపోతే ఇప్పుడు కర్ణాటక అటు ఇటు వెళ్ళి వస్తూ ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఏదన్నా చింతపండు చిన్నుల్లిపాయలు వేసి ఉండొచ్చేమో కానీ మామూలుగా అయితే మన సైడ్ అయితే చింతపండు చిన్నుల్లిపాయలు అల్లం అనేది ఎక్కువగా వాడరండి. ఒక పల్లీ చట్నీలో మాత్రం లైట్గా ఫ్లేవర్ కోసం చిన్న అల్లం ముక్క వేసుకుంటారు. మొన్న కూడా కొంతమంది కామెంట్ పెట్టారు, అక్క నువ్వు టమాటా చట్నీలో చిన్నుల్లిపాయలు చింతపండు వేసావు కదా అని. టమాటా చట్నీలో వేసుకుంటారండి, పల్లి చట్నీలో కొబ్బరి చట్నీలో చింతపండు చిన్నుల్లిపాయలు వేయరు అని నేను మెన్షన్ చేశాను. అది నేను ఫుల్ వీడియోలో లాస్ట్ కూడా మళ్ళీ మెన్షన్ చేశానండి. కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, ఇప్పుడు ఎట్లా వేశారు మీరు అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. అందుకని చెప్తున్నానండి నేను మళ్ళీ, ఇది కర్ణాటక స్టైల్లో కాబట్టి వేశానండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇడ్లీ దోశ మనం రైస్తో ఏదైనా టిఫిన్ చేసుకుంటే దానిలోకి చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.